హలో అండి, welcome back to my channel. ముందుగా ఈ వీడియో చూస్తున్న వారందరికీ నమస్కారం. ఈ వీడియో నేను ఒక టూ త్రీ వీక్స్ నుంచి ఏంటంటే యూట్యూబ్లో పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి, సడన్ సడన్ పార్టీలకి కానీ మనకి టైం లేనప్పుడు ఇన్స్టెంట్ మెహందీకి ఒక నిమ్మకాయ ఉంటే చాలు అనేసి వీడియోలు పోస్ట్ చేసి ఉన్నారు. అది చూసి నేనైతే ఒకసారి ట్రై చేద్దాం అనుకొని ఈరోజు అయితే నేను ట్రై చేస్తున్నాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకంటే వీడియోని పూర్తిగా చూడండి. ఫైనల్ రిజల్ట్ ఏంటి, ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది, మనం చేసుకోవచ్చా లేదా, ఒకవేళ ఇది మనకి ఎన్ని డేస్ ఉంటుంది, హ్యాండ్ వాష్ చేస్తే పోతుందా అనేది క్లియర్గా చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను ఒక నిమ్మకాయ తీసుకున్నాను. తీసుకున్నది పెద్ద నిమ్మకాయ, అందుకనే దాన్ని హాఫ్గా చేసి ఒక్క చెక్క జ్యూస్నే తీసుకున్నాను. సో ఫుల్ నిమ్మకాయ ఎందుకు వేస్ట్ చేద్దామా, ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో తెలియదు కదా అనేసి హాఫ్ నిమ్మకాయ చెక్కని జ్యూస్గా తీసుకున్నాను. ఇందులో గింజలు తీసేసాను. వాళ్ళు చెప్పింది ఏంటి అంటే రెడ్ కలర్ కుంకుమ అనేది యూజ్ చేయాలి అని. సో మా ఇంట్లో ఉన్నదనమాట ఆ రెడ్ కలర్ కుంకుమ. ఆ కుంకుమని లెమన్ జ్యూస్లో వేసి మిక్స్ చేసుకోవాలి. సో వేయగానే అంత ఈజీగా మిక్స్ అవ్వటం లేదు, ఉండలు ఉండలుగా కట్టేస్తుంది. సో దాన్ని బాగా కలిసేలా కలుపుకోవాలి. ఉండలు గడ్డలు లేకుండా సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలి. నేను హాఫ్ చాక్ లెమన్ పిండితేనే ఎక్కువ అనిపిస్తుంది, ఎందుకంటే థిక్ పేస్ట్ రావటం లేదు. మళ్ళీ వన్ స్పూన్ కుంకుమ వేయవలసి వచ్చింది. ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో తెలియదు, అనవసరంగా లెమన్ కుంకుమ వేస్ట్ చేస్తున్నానా అన్న డౌట్ అయితే నాకు ఉంది. ఇప్పుడు ఏ విధమైన ఉండలు లేకుండా థిక్గా సాఫ్ట్గా పేస్ట్ అయితే తయారు చేసుకున్నాను. చూడటానికి మాత్రం రెడ్ రెడ్గా కలర్ అయితే ఉంది. సో ఇప్పుడైతే నా చేతులకు పెట్టడానికి రెడీ అయితే అయిపోయాను. ఒక పక్క మా హస్బెండ్ అయితే ఇది ఎంతవరకు వస్తుంది అని సెటైర్లు అయితే వేస్తున్నారు. కానీ నేను మాత్రం అతని మాటలు వినకుండా లేదండి వస్తుంది చూడండి అనేసి స్టార్ట్ అయితే చేశాను. పెట్టుకునేటప్పుడు అద్దితే ఏదో వాటర్ అద్దినట్టు అనిపిస్తుంది, అందుకే మందంగా పేస్ట్లా అంటించాను. సో ఒక చందమామ అయితే వేసుకున్నాను మధ్యలో, ఇంకా ఫింగర్స్కి మొత్తం కూడా క్యాప్స్లా పెట్టుకున్నాను. బేసిక్గా నాకు ఎలా అంటేనే ఇష్టం, ఆ మెహందీ డిజైన్స్ అంతగా నచ్చవు. పైగా ఆ పేస్టు ఆ డిజైన్ పెట్టుకుంటే వర్కౌట్ అవుతుందో లేదో తెలియదుగా. నాకు కూడా ఎందుకో ఈ క్లాప్స్ పెట్టుకొని చందమామ వేసుకొని మన ట్రెడిషన్గా నాకు బాగా అనిపిస్తుంది. ఇది వచ్చిన అందం లుక్ అవి రావు కదా అని అనిపిస్తుంది. నేను ఎప్పుడైనా కోన్ తెచ్చుకున్నా కూడా నేను ఇలానే పెట్టుకుంటాను. పెద్ద పెద్ద డిజైన్లు వేసుకోను, సింపుల్గా చందమామ పెట్టేసి చుట్టూరు చుక్కలు పెట్టేసి ఫింగర్స్కి ఇలా క్యాప్సెస్ పెట్టేస్తాను. ఈ వేలుకు పెట్టుకుంటే ఎంత అందంగా కనిపిస్తుందంటే సో మామూలుగా లేదు. ఇప్పుడు ఇంత అందంగా కనిపిస్తుంది. ఫైనల్ రిజల్ట్ ఏమవుతుందో అని మా పిల్లలు మా హస్బెండ్ ప్రక్కన సెటర్లు వేస్తున్నారు.
కానీ పెట్టుకునేటప్పుడు చాలా అందంగా అనిపించింది. ఇప్పుడైతే ఫింగర్స్కును మధ్యలో చందమామ పెట్టేసుకున్నాను. నాకు చుక్కలు కూడా పెట్టుకుంటే బాగుంటుంది అని అందుకే చుక్కలను కూడా పెట్టుకుంటున్నాను. సో ఫైనల్గా నేనైతే ఇలా పెట్టుకున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ ఆగాను. ఫిఫ్టీన్ మినిట్స్ ఆగిన తర్వాత మీరు ఇప్పుడు నా ఫింగర్స్ను చూస్తే ఇందాక షైనింగ్గా ఉంది, మధ్యలో చందమామ కానీ చుక్కలు కానీ ఇప్పుడు చూస్తే షైనింగ్ లేకుండా ఫ్రీ అయినట్టు ఆరిపోయినట్టు క్లియర్గా తెలుస్తుంది. సో ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మొత్తం డ్రై అయిన తర్వాత ఇలా రఫ్ చేస్తే కుంకుమ అంతా ఒక ఫైన్ పౌడర్లా రాలిపోతుంది. ఇప్పుడైతే అంతా దులిపేశాను. నేను వీడియోలో ఏం చూసానంటే వాళ్ళు వాటర్తో హ్యాండ్ వాష్ చేయకుండా ఆయిల్ అప్లై చేసుకోమన్నారు. సో మొత్తం అంతా దులిపేశాను. నేనైతే డాబర్ ఆయిల్ని అయితే అప్లై చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఫైనల్ అవుట్పుట్ రిజల్ట్ అమేజింగ్, చాలా బాగుంది, చాలా బాగా పండింది. నేనైతే వీడియో చూసింది ఫేక్ అనుకున్నా, టైం వేస్ట్ చేస్తున్నాను అనుకున్నాను. కానీ ఫైనల్ రిజల్ట్ అయితే చాలా బాగా ఎర్రగా పండింది. నా టైం వేస్ట్ కాలేదు. ఇంకా నా దగ్గర కలిపిన మెహందీ ఉందని వెనుక కూడా పెట్టుకున్నాను, ఎందుకంటే ఎర్రగా పండింది కదా అనేసి. నిజంగా అమేజింగ్. ఇప్పుడైతే వాటర్లో కడుక్కుంటున్నాను. ఈ మెహందీ అనేది ఉంటుందో పోతుందో అనేసి వాటర్లో కడిగేసాను, బట్ పోలేదు, చాలా బాగుంది, ఎర్రగా పండింది. ఒకసారి మీరు కూడా చూడండి ఎంత ఎర్రగా ఉందో అనేది. లాస్ట్ రిజల్ట్ అయితే వచ్చేసింది. ఇది వర్కౌట్ అయ్యింది. I'm so happy. మీరు అప్పటికప్పుడు మెహందీ పెట్టుకోవాలి అనిపిస్తే ఏ డౌట్ పడకుండా ఈ వీడియోలో చూపినట్టు మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో అనేది నాకు కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా వీడియో చూసి ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye bye.